హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఒకటవ తేదీన శనివారం రోజున ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూడండి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే ఇరవై నాలుగు గంటలైతే గురువుగారు పరిష్కరించగలుగుతారు. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి మార్చి ఒకటవ తేదీన ఏం జరగబోతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు, మంచితనాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు. వీరు ఎప్పుడు కూడా ఇతరుల యొక్క మంచిని కోరుకుంటూ ఉంటారు. వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే కొంతమంది వ్యక్తులు ఎంతోమంది సమాజంలో వీరిని చెడుగా చేయాలి అని, చెడుగా చూపించాలని సమాజానికి అని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారిని ఎప్పుడు కూడా బాధ పెట్టాలి అని ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు ఎదురవుతున్నా ఉంటాయి. వీరు కోరుకునేవారు ఎక్కువగా, ఎందుకంటే వీరి మంచివారు, వీరు అందరికీ మంచిని చేస్తూ ఉంటారు. ఒక్కసారి స్నేహితులుగా పరిచయం అయ్యారంటే ఇక వారిని ప్రాణ స్నేహితుల యొక్క స్థానం ఇస్తూ ఉంటారు. అలానే కొత్త స్నేహితులు పరిచయం అవ్వగానే పాత స్నేహాలను వీరు మర్చిపోరు. అలాగే ఈ సింహరాశి వారు కొత్త స్నేహితులతో అతి చనువుతో ఉంటారు. వీరి యొక్క రహస్యాలను వెంట వెంటనే చెప్పేస్తూ ఉంటారు. వారు కొత్తవారా, వారితో చర్చించవచ్చా లేదే అనేటువంటి భావన కూడా వీరిలో ఉండదు. వారిని పూర్తిగా నమ్మిస్తూ ఉంటారు. కానీ అలా పొరపాటున చేయకూడదు, అది మీకు చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. కనుక ఎవరి నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మీరు ఆలోచించి మీ యొక్క విషయాలనైతే ఎవరు వేరే వాళ్ళతో షేర్ చేసుకోవాలి. వారు మీ శత్రువులా మీ మిత్రువులా అనేది విషయాన్ని మీరు గమనించాలి. లేకపోతే మీరు చాలా కష్టాలను అనుభవించవలసి అయితే వస్తుంది. ఇకపోతే ఈ సింహరాశి వారి మార్చి ఒకటవ తేదీన శనివారం రోజున ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి మీదైన రంగంలో రాణిస్తారు. ప్రముఖులతో పరిచయం ఏర్పడతాయి. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు.
ఆహ్వానం అందుకుంటారు. అంటే ఆహ్వానం ఎక్కడికి నుండైనా సరే ఒక ఆహ్వానం అనేది అందుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈ రోజున మీరు ప్రతి అంటే ఒక శుభకార్యంలో చాలా ఎక్కువగా పాల్గొంటారు. ఏకాగ్రతతో మీరు పనిచేస్తే మంచి ఫలితాలైతే వస్తాయి. మీరు ఏదైనా ఒకవేళ డ్రైవింగ్ ఫీల్డ్ అయితే గనక, ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు డ్రైవింగ్ ఫీల్డ్ అయితే గనక డ్రైవింగ్ చేసేటప్పుడు ఏకాగ్రతతో వాహనాలు నడపవలెను. ఏకాగ్రత చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఏకాగ్రతతో ఉంటే గనక వీరికి మంచి ఫలితం ఉంటుంది. అంటే డ్రైవింగ్ ఫీల్డ్ విషయంలోనే కాకుండా ఇతర ఏ విషయంలో అయినా సరే ఏకాగ్రత అనేది చాలా అంటే చాలా అవసరం. మీరు ఈ సమయంలో ఏకాగ్రత చేసేటటువంటి ప్ర పనులు అనేవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఈ మేషరాశి వారికి మార్చి ఒకటవ తేదీన జరగబోయేది ఇది.